సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ Congress అగ్రనేత రాహుల్ గాంధీ ఘన విజయం సాధించారు. ఉత్తరప్రదేశ్లోని రాయ్ బరేలీ, కేరళలోని వాయనాడు పార్లమెంటు సీట్లలో నుంచి ఒక స్థానాన్ని వదులుకోవాల్సి ఉంది. ప్రస్తుతం ఏ స్థానాన్ని వదులుకోవాలన్న అంశంపై రాహుల్ సతమతమవుతున్నారు. వరుసగా రెండుసార్లు పట్టం కట్టిన వాయనాడును వదులుకోవాలా లేదా దశాబ్దాలుగా గాంధీ కుటుంబానికి కంచుకోటలా ఉన్న రాయ్ బరేలీని వదులుకోవాలా అన్న అంశం ఇప్పుడు రాహుల్ను ఇబ్బంది పెడుతోంది. దీనిపై రాహుల్ కూడా ఒక స్పష్టతకు రాలేకపోతున్నారు. ఏదో ఒక స్థానాన్ని తప్పక వదులుకోవాల్సి ఉండటం వల్ల రాహుల్ ఏ నిర్ణయం తీసుకుంటారన్న దానిపై ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. అయితే రాహుల్ వాయనాడును వదులుకుంటారని సంకేతాలిస్తూ కేరళ Congress ప్రదేశ్ అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. Congress అధినేత రాహుల్ గాంధీ వాయనాడ్ లోక్సభ స్థానాన్ని వదులుకునే అవకాశం ఉందని కేరళ ప్రదేశ్ Congress కమిటీ అధ్యక్షుడు సుధాకరన్ సూచనాప్రాయంగా వెల్లడించారు. తన మద్దతుదారులకు కృతజ్ఞతలు తెలిపేందుకు రాహుల్ గాంధీ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సుధాకరన్ ఈ వ్యాఖ్యలు చేయటం ప్రాధాన్యం సంతరించుకుంది. దేశానికి నాయకత్వం వహించాల్సిన రాహుల్ గాంధీ ఇక్కడ లేకపోయినా మనం బాధపడకూడదని సుధాకరన్ వ్యాఖ్యానించారు. ప్రతి ఒక్కరూ రాహుల్ నిర్ణయాన్ని అర్థం చేసుకోవాలని, Congress అగ్రనేతకు మద్దతివ్వాలని కోరారు. అంతకుముందు పార్లమెంటు సభ్యుడిగా ఏ స్థానం నుంచి కొనసాగాలో అర్థం కాక అయోమయంలో పడినట్టు రాహుల్ తెలిపారు. రాయ్బరేలీ, వాయనాడు పార్లమెంటు స్థానాల నుంచి ఏ స్థానాన్ని ఎంపిక చేసుకోవాలో తేల్చుకోలేకపోతున్నానని అన్నారు. తాను ఏ నిర్ణయం తీసుకున్నా రెండు నియోజకవర్గాల ప్రజలు ఆనందిస్తారని చెప్పారు. చాలా మంది తాను ఏ నియోజకవర్గాన్ని వదులుకుంటానన్న దానిపై ఊహాగానాలు రేపుతున్నారని, తనకంటే వారికే తాను ఏ స్థానాన్ని వదులుకుంటానో తెలుసని రాహుల్ అన్నారు. ప్రధాని మోదీకి వచ్చినట్టుగా తనకు దేవుడి నుంచి సూచనలేమి రావని ఎద్దేవా చేశారు. వాయనాడ్లో బుధవారం భారీ రోడ్ షో నిర్వహించిన రాహుల్ కారు టాప్ పైకి నిలబడి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. వేలాది మంది యూడీఎఫ్ కార్యకర్తలు, మద్దతుదారులు రోడ్ షో సాగిన దారి పొడవునా ఇరువైపులా బారులు తీరారు. ఎంపీగా తనను గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ ఇదివరకే రాయ్బరేలీ వెళ్లిన ఆయన వాయనాడులోనూ పర్యటించారు.